హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఫామ్లో ఉన్నటువంటి పటాలు గాబులో వేయటం జరిగింది. సో కొంచెం అవి బెదురుతోటి ఉండి అట్లా ఉన్నాయి. క్వాలిటీలు మీరు గమనిస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో అదేవిధంగా ఇవి వచ్చేసి మంచి బ్రెడ్ లైన్ ఉన్న పట్టాలండి. రేట్లు కొంచెం హెవీగానే ఉంటాయి. ఈ టైటిల్లో మన ఫోన్ నెంబర్ ఉంటుంది. క్వాలిటీ చూసుకొని మీకు నచ్చితే టైటిల్లో ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. సో మీకు కనపడుతున్నాయి కదా, ఇవి మొత్తం ఎనిమిది ఉన్నవి. ఈ వీడియో చివరిలో మీకు వీటి యొక్క ఫాదర్ను కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో గట్టి, అదేవిధంగా మంచి బ్రెడ్ లైను, మంచి ఫైటింగ్ స్కిల్స్ ఉన్నటువంటి పట్టాలండి. సో మన ఫామ్లో తీసుకెళ్తున్నటువంటి వారు ఎప్పుడు కూడా మన దగ్గర ఫైటింగ్ చేసే కోళ్ళను చూసి వాటికి తరచూ వచ్చి మన ఫామ్కి వచ్చి తీసుకెళ్తూ ఉంటారండి. సో ఇవి వచ్చేసి భీమవరం, అదేవిధంగా పెరు బ్రెడ్ లైను రెండు మిక్సింగ్ కూడా ఉన్నాయండి. కొన్నిటిలో మూడు వచ్చేసి సేతువాలు ఉన్నాయి. అదేవిధంగా డేగలు, కోడి చూపు డేగలు, పచ్చకాకులు కూడా ఉన్నవండి. చూ చూసి క్వాలిటీని మీరు గమనించవచ్చు. అదేవిధంగా మన ఛానల్లో మన వీడియోలు మరికే అప్లోడ్ చేయటం జరుగుతుందండి. సో ఈ ఫీల్డ్లో క్వాలిటీ, అదేవిధంగా ఒరిజినాలిటీ చూసేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అంటే మేము అక్కడ మోసపోయాం, ఇక్కడ మోసపోయాం అని మన దగ్గరకు కూడా వచ్చి రకరకాల వాళ్ళ అనుభవాలు మనతో పంచుకుంటూ ఉంటారు. దానికి ప్రధాన కారణం మోసం చేసే వ్యవస్థ ఈ ఫీల్డ్లో పెచ్చుగా ఉంది. సో మన ఛానల్ మీరు ఫాలో అయితే వీటిని చిన్నప్పటివి, అదేవిధంగా పెరిగి పెద్ద అయ్యేటప్పుడు వీటిని ఉన్నాయి. ఇంతకుముందు వీడియోలో కూడా వీటిని గాబులో వేయబోతున్నామని కూడా మీకు తెలియజేశాము. సో ఇది ఓవరాల్గా మీకు చెప్పదలుచుకున్న విషయం. మీరు క్వాలిటీలు అవి చూడొచ్చు, ఎలా ఉన్నవి ఏందనేది కూడా. ఈ క్వాలిటీలు వచ్చేసి మన దగ్గర ఉన్న బ్రీడింగ్ యూనిట్ నుంచి మనం ఏరి కోరి ఎంచుకున్న బ్రీడర్, అదేవిధంగా పెట్టెల నుంచి తీసిన క్వాలిటీ అండి. మీకు ఈ ఫీల్డ్లో అనుభవం ఉంటే మీకు ఇది ఈ సజ్జులో నుంచి బయటపడినాక ఎలా ఉంటుంది, ఈ కోడి రూపురేఖలు ఎలా మారుతాయి అనేది కూడా మీకు ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది. సో చూడొచ్చు మీరు క్వాలిటీ. ఇప్పుడు వీటి వయసు వచ్చేసి సుమారుగా ఏడు నుంచి ఎనిమిది నెలలు అలా ఉంటాయండి. సంక్రాంతికి మంచిగా తయారయ్యి మంచి ఏజ్లో ఉంటాయి. ఇప్పుడు ఈ పటాలు రెండు మూడు సీజన్లు అయినా కూడా, అది సంక్రాంతి సీజన్ కావచ్చు లేదా ఇంకా ఇతర మార్గాలు కావచ్చు, రెండు మూడు సీజన్ల వరకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటాయండి. సో ఇది వచ్చేసి కొంచెం ఈక ఎక్కువగా పొడిచుంది. సో ఈ రిచ్ వాటం ఎలా ఉంటుంది అనేది మీరు దీని ఇంట్లో గమనించవచ్చు. బ్రెడ్ లైన్ మొత్తం ఒకటేనండి. ఇది కూడా చూడండి, ఈకలు సోకలు అవి అవి ఎలా రిచ్గా వస్తున్నాయో అవన్నిటికి కూడా అలాగే వస్తాయండి. మంచి వాటం గల కోళ్ళు, అదే సైజు బాడీ అన్నీ కూడా హెవీ పందాలకు వాడుకునే బ్రెడ్ లైను మనం ఏరి కోరి తెచ్చుకున్నాము. సో మీరు వీటిని స్పష్టంగా గమనించవచ్చు. ముందర చెప్పాను కదా, అదేవిధంగా వీటి ఫాదర్ను కూడా వీడియో ఎండింగ్లో మీకు స్పష్టంగా చూపించడం జరుగుతుంది. ఇవి సోకలు వచ్చినాక రిచ్ వాట ఉన్నప్పుడు ఇంకా నీట్గా అవపడతాయండి, అది మీరు గమనించవచ్చు. సో ఫైనల్గా ఇప్పుడు వీటి ఫాదర్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, వీటి ఫాదరు ఓన్లీ పిట్టలు వేరు ఉన్నాయి కానీ వీటన్నిటికీ ఫాదర్ బ్రీడ్ మాత్రం ఇప్పుడు వస్తుంది చూడండి. ఇది ఇది వచ్చేసి వీటికి ఫాదర్ అండి. ఇది క్వాలిటీ కూడా మీరు గమనించవచ్చు. సో ఇప్పటి వరకు మన వీడియో చూసి ఆదరించినందుకు ధన్యవాదాలు. క్వాలిటీ అదేవిధంగా పక్కా నచ్చిన బ్రీడర్లను కలిపి మనం అవుట్పుట్ తీయటం జరుగుతుందండి. సో ఈ విషయాలన్నీ గమనించి మన ఫామ్ దగ్గరకు వచ్చి ఈ ఫీల్డ్లో ఉన్నవారు మన ఫామ్ సందర్శించి కోళ్ళు తీసుకుంటారని ఆశిస్తున్నాను.